మీరు ఎవరైనా వేంపల్లి గండి చూసినారా? చూసుంటే కామెంట్ పెట్టండి. ప్రజెంట్కు మేము వేంపల్లి గండిలో అయితే ఉన్నాము. మా ఊరికి వెళ్ళే రూట్లో అయితే వేంపల్లి గండి వస్తుంది. ఎలాగో ఇంత దూరం వచ్చినాము కదా, స్వామిని దర్శించుకొని వెళ్దామనేసి ఇక్కడ మేము ఆగినాము. సో మా దర్శనం అంతా చేసుకున్నాము. ఇక్కడే భోజనం చేసుకొని ఇంకా మళ్ళీ మా ఊరికైతే బయలుదేరుతాము. చాలా చాలా ఫేమస్ అయిన టెంపుల్ వేంపల్లి గండి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఎవరికైనా అదే దయ్యాలు పడతారు, ఏదైనా అదే శాతమాలం అట్లాంటివి ఏమైనా చేసింటారు అంటారు కదా. సో అలాంటి వాళ్ళకు చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఈ గండిలో. అక్కడ మునిగి తర్వాత ఇక్కడ ఏరు ఉంటుంది, ఏరులో మునిగి తర్వాత స్వామిని దర్శించుకుంటే మనకున్న చెడు గ్రహాలన్నీ తొలగిపోయి మనకంతా మంచిగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నిద్రపోతే ఇంకా చాలా మంచిది. 2 days 3 days ఇక్కడ నిద్రపోతే ఇంకా మంచిది మనకు. సో ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.